నమస్తే మనం జూలై మాసానికి సంబంధించి ధనస్సు రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో మనం చూద్దాం మనం ఇప్పటివరకు కనుక ధనస్సు రాశి కనుక చూసుకుంటే వీళ్ళకి ఒక ముఖ్యమైన విషయం ప్రతిసారి చెప్పడం జరుగుతుంది అదేమిటి వీళ్ళకి అర్ధాష్టమ శని ఉంది ఈ రాశి వాళ్ళకి అని చెప్తూ ఉన్నా కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్తూ ఉన్నా అంతేకాకుండా ఈ రాశి వాళ్ళు ఎవరైనా గనక ఉగాది రాశి ఫలాలు గనక మిస్ అయ్యి ఉంటే నా ఛానల్లో ఉగాది రాశి ఫలాలు ఉంటాయి అది ఒక్కసారి చూడండి అందులో ఈ అష్ట అర్ధాశ్రమ సో చేయాల్సిన రెమెడీస్ అవన్నీ చెప్పడం జరిగింది చాలామంది నాకు మరలా కన్సల్టేషన్ గురించి రీసెంట్గా ఫోన్ చేస్తున్నా అవి వాళ్ళందరూ ఉగాది రాశి ఫలాలు చూడటం చూడలేదు అందుకని నేను మరలా వాళ్ళు ఒకసారి ఆ వీడియో చూడమని చెప్తూ ఉంటానన్నమాట అందుకని చెప్పేసి ఎవరైనా గనక ఈ ధనుసు రాశి వాళ్ళు ఉగాది రాశి ఫలాలు నా గనుక మిస్ అయ్యి ఉంటే నా పేరుతో టైప్ చేసి ఉగాది రాశి ఫలాలు ఒక్కసారి చూడండి ఎందుకంటే అందులో అర్ధాష్టమ అంటే ఇవ్వండి వాటి వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి ఎలాంటి రెమెడీస్ తీసుకుంటే బాగుంటుంది అనేది చాలా క్లీన్గా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వివరించడం జరిగింది సో ఇప్పుడు మనం జులై మంత్ కనుక చూసుకుంటే ఈ మంత్లో మీకు మేజర్గా ఉన్న గ్రహాలు అంత అనుకూలంగా లేకపో లేకపోవడంతో కొంచెం ఇబ్బందులకు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొంచెం గమనించుకోవాలి ఈ జులై మంత్ ఇంకొకసారి రిపీట్ చేస్తున్నాను మీకు ధనుసు రాశి వాళ్ళకి కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొంచెం ఛాలెంజింగ్గా ఉంటే మంత్ అని మీరు ఆలోచించుకోవాలి అది ఏ ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ నక్షత్ర ప్రకారం కనుక చూసుకుంటే మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తరాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మూలా ఒకటి రెండు మూలా నక్షత్రం రిపీట్ సారీ మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తరాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తరాషాఢ ఫస్ట్ పాదం అంతా కూడా మనకి ధనసరాశిలో ఉంటారని గమనించాలి పేరు బలం గనక మనం చూసుకుంటే వీళ్ళకి యో ఏ భా భీ భూ ధా భా ధా భే లెటర్స్ అన్నా కూడాను మనకి ఈ ధనసు రాశిలో ఉంటారు ఈ అక్షరాలు లేదంటే మోరార్లస్ ఇదే సౌండ్తో ఉన్న వాళ్ళంతా కూడాను మనకి ధనసు అసరాన్ని గమనించుకోవాలి మనం మేజర్ మేజర్గా మారిన గ్రహాలు కనుక చూసుకుంటే సూర్యుడు శుక్రుడు ఇద్దరు మారున్నారు అయితే సూర్యుడు మనకి ఎయిత్ హౌస్లో వెళ్ళటంతో అంత మంచి పొజిషన్ కాదు శుక్రుడు వీళ్ళకి ఆరో స్థానంలో ఉండటంతో ఇది కూడా అంత మంచి పొజిషన్ కాదని మనం గమనించుకోవాలి ఈ రెండింటితో పాటు తొమ్మిదవ స్థానంలో కుజుడు ఉండటంతో కుజుడితో పాటు కేతు ఉండటంతో కేతు కొంచెం ఆధ్యాత్మికంగా తీర్థయాత్రలు చేయడానికి ఉపయోగపడినప్పటికీ కుజుడు అక్కడ ఉండటంతో కొంచెం ఫాదర్ రిలేటెడ్ అలాంటి వాళ్ళకి తర్వాత కొంచెం పెద్ద వాళ్ళకి ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది మనం డీటెయిల్డ్ కనుక చూసుకుంటే ఎలా ఉంటుందో చూద్దాం మనకి లఘు గోచారము సూక్ష్మ గోచారం అన్న కాన్సెప్ట్ ప్రకారం కనుక చూసుకుంటే సూర్యుడు వీళ్ళకి ఎయిత్ హౌస్లో ఉండటంతో శారీరకంగా ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఎనిమిదో ఇంట్లో అగైన్ తొమ్మిదో ఇంట్లో వీళ్ళకి కుజుడు ఉండటం వల్ల శారీరకంగా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఫాదర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది తొమ్మిదో ఇంట్లో అగైన్ బుధుడు ఉండటం వల్ల కొంచెము పిల్లలకు సంబంధించిన విషయాలు ధనానికి సంబంధించిన విషయాలు చాలా చక్కగా ఉంటారని గమనించుకోవచ్చు సో మనకి చూసుకుంటే ఒక రకంగా కొంచెము ఛాలెంజింగ్గా కూడుకున్న ఈ మంత్ని మనం తెలుసుకోవచ్చు ఈ రాశి వాళ్ళకి ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ మనకి జూలై మంత్లో గురు పూర్ణిమ వస్తుందండి మీకు గురువు ఆల్రెడీ అనుకూలంగా ఉన్నారు గురు ప్రభావం చేత మీకు ధనం విషయంలోనూ తర్వాత అభివృద్ధి విషయంలో ఎలాంటి లోటు పాటుకుండా కానీ ఇంకా ఎవరికైనా కనుక ధనం విషయంలో పిల్లల విషయంలో ప్రాబ్లంగా ఉంటే గురు పూర్ణిమ రోజు మీకు గురువులకు సేవ చేసి ఆశ్రమాలు విజిట్ చేస్తూ ఉంటే బాగా కలిసి వస్తుంది అంతేకాకుండా మీకు చాలా ఇంకొకటి ముఖ్యమైన విషయం ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు మనకి శ్రావణ మాస పంచమి వస్తుంది దీన్ని నాగుల పంచమి అని కూడా అంటారు ఈ నాగుల పంచమి రోజున మనకి పుట్టలో పాలు పోసి ఆ వ్రతాన్ని కనుక మీరు చక్కగా జరుపుకోగలిగితే ఎవరికైనా పిల్లలు కావాలనుకుంటే పిల్లలు పుట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది అలానే పెద్దలకి పిల్లలకి మధ్య మనస్పర్ధలు రావటం ఒకరికొకళ్ళు దూరంగా ఉండే సిచ్యువేషన్ కూడా మనం చాలా చూస్తూ ఉంటాం వీటిని పితృదోషము మాతృదోషము అని కూడా అంటారు ఇలాంటివి ఉన్నా కానీ ఆ రోజు గనక మీరు చక్కగా దైవభక్తిగా శ్రద్ధతో శ్రద్ధగా కనుక ఆ పండగ కనుక మీరు సెలబ్రేట్ చేసుకుంటే ఆ దోషాలన్నీ పోయేసి చక్కగా మీకు సంతాన అభివృద్ధి ఉంటుంది వంశాభివృద్ధి ఉంటుంది మీరు పుత్రుల సుఖం ఓకే సంతాన సుఖాన్ని కూడా చక్కగా అనుభవిస్తారు అని చెప్పేసి మన శాస్త్రాలు వివరించడం జరిగింది ఇది మీకు ఈ ఛానల్ ముఖంగా మీకు ఆ డేట్స్ ఇంపార్టెంట్ డేట్స్ మీకు తెలియజేస్తూ ఉన్నాను ముందుగా మీరు కనుక చూసుకుంటే ఇందులో సూర్యుడు ఎయిత్ హౌస్లో ఉండి వీళ్ళకి సెకండ్ హౌస్లో చూడటం వల్ల ఇది అంత మంచి పొజిషన్ కాదు అని చెప్తారు మనకి శాస్త్రాల్లో మనకి పురాతన గ్రంథాల్లో మహర్షులు ఏం చెప్పారంటే మనకి ఏం చెప్పారంటే దుర్దోష సంవాదం గమనాగమన వ్యధ దుఃఖ వార్తాశ్రుతం చైవ అష్టమస్తే భవేద్ రవి అని మనకి సంస్కృతంలో చెప్పారు అంటే ఈ టైంలో వీళ్ళకి దుర్దోష అంటే దుర్దేశం వచ్చేస్తుంది మీకు ఏదో చెడ్డ చెట్టు పనులు చేయాలని ఆలోచన వచ్చేస్తుంది శత్రు సంవాదం మీరంతా మీరే పోయి శత్రువులతో అయ్యో గొడవలు తెచ్చుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా గమనా గమన వృధా మీరు యాత్రలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ యాత్రలు ఈ యాత్రల్లో మీకు ఇబ్బంది పడితే అవకాశం ఉంటుంది లేదంటే మీకు ఏమని చెప్తారు వాటి యొక్క ఆ యాత్రల యొక్క పర్పస్ మీరు ఏ ఉద్దేశం అయితే యాత్రలు నిర్వహిస్తున్నారు ఆ యొక్క ఉద్దేశము ఏ ఏ ఉద్దేశంతో గురించి ప్రయాణాలు చేస్తున్నారు ఆ యొక్క ఉద్దేశము నెరవేరకపోవచ్చు ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆ అవసరం అనుకుంటేనే మీరు ప్రయాణాలు చేయండి అంతేకాకుండా దుఃఖ వార్తా శృతం చేయవా అని చెప్తారు అంటే ఈ టైంలో మీకు ఒక బ్యాడ్ న్యూస్ తినేసి ఆ బ్యాడ్ న్యూస్ వల్ల మీకు దుఃఖం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొంచెం జాగ్రత్తగా ఉండాలి అంతేకాకుండా సూర్యుడు రెండో దృష్టిలో చూడటంతో ధనం కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది కుటుంబానికి సంబంధించిన విషయంలో కొంచెం భయపడే సంఘటనలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొంచెం జాగ్రత్తగా ఉండండి అలానే మనకి అక్కడ సూర్యుడితో పాటు బుధుడు కూడా ఉండటంతో కొంచెం ఇబ్బందులు ఉన్నా కానీ పుత్రుల విషయంలోనూ కొంచెం చక్కగా బాగా హ్యాపీగా ఉంటారు అయితే కుజుడు తొమ్మిదో ఇంట్లో ఉండి పన్నెండు నాలుగు చూడటంతో కానీ ఇది కుజుడు ఉన్న పొజిషన్ కూడా మంచిది కాదు ఇప్పుడు దాకా మనం సూర్యుడు మంచిగా లేడని చెప్పుకున్నా కుజుడు కూడా మంచిగా లేడు ఎంత ఇబ్బంది పెట్టే పొజిషన్లో ఉన్నాడని మనం చెప్పుకోవాలి ఏ ప్రకారంగా అంటే అశనాచ ధనశూన్యం శోషణం దేహపీడనం స్థాననాశనం విరోధచ్చే నవమస్తే భవేద్ భృగు బర్బరే ధారాసుతే అని మనకి సంస్కృతంలో చెప్తూ ఉంటారు దీని మీనింగ్ ఏంటంటేనండి అన్న వస్త్రాదులకు సైతం కొంచెం కల కటకటలాడ ఇబ్బంది ఉండటము తర్వాత దేహం అంతా ఎండిపోయినట్టు ఉండటం హెల్త్ పరంగా కొంచెము టైర్డ్నెస్గా ఫీల్ అవ్వటము నాశనం విరవదచ్చ అంటే మీరు ఉన్న పొజిషన్లో బిజినెస్లో కానీ వ్యాపారంలో కానీ కొంచెము డౌన్ ట్రెండ్ ఉంటుంది కొంచెం ఉత్సాహంగా లేకుండా కొంచెము ఏమంటారు ఎంకరేజ్మెంట్ లేకుండా కొంచెం ఇబ్బందులతో గుడిగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఛాలెంజింగ్గా ఉండే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటుంది మీ చుట్టూ ద్వేషపూరితమైన వాతావరణం ఉండే కూడా అవకాశం కూడా ఎక్కువగా ఉంది జాగ్రత్తగా ఉండాలి అలానే ఖర్చులు విపరీతంగా ఉంటాయి హాస్పిటలైజేషన్ ఖర్చులు కానివ్వండి లేకుంటే మీకు ఇష్టం లేకుండా కొన్ని కొన్ని ప్రదేశాల్లో ఖర్చులు చేయాల్సి చేయాల్సి వస్తూ ఉంటుంది తర్వాత మీకు హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి స్టమక్ పెయిన్ స్టమక్ అప్సెట్స్ ఇవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఇప్పటిదాకా మనం సూర్యుడు సరిగా లేడని కుజుడు కూడా సరిగా లేడని మనం చెప్పుకున్నాం మూడు ఇంకొక ముఖ్యమైన గ్రహం శుక్రుడు శుక్రుడు వీళ్ళకి ఆరో ఇంట్లో ఉండటం వల్ల ఇది మంచిది కాదు అని మనకి శాస్త్రాలు వివరించడం జరిగింది ఏ విధంగా మంచిదిగా ఉండదు అంటే శుక్రుడు ఆరో ఇంట్లో ఉండటం వల్ల వీళ్ళకి విరోధ శత్రు పీడాంశ జ్ఞాతీనాంశ విరోధదహ ఆయాసో ధారపుత్రై ద్వేస్తే ద్వేష్ సస్తమిగే భృగు అని చెప్తూ ఉంటారు అన్నమాట అంటే సస్తమిగే భృగు అంటే ఆరో ఇంట్లో కనుక శుక్రుడు ఉంటే ఏమవుతుందంటే విరోధం కలిగించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు శత్రువులు ఎక్కువగా ఉంటాడు బంధువుల వల్ల వైరం ఉంటుంది అంతేకాకుండా ఆయాసో ధా ఆయాసో అంటే మీకు శారీరకంగా బాగా టైర్డ్నెస్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది భార్యతోటి పుత్రులతోటి గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది సో ఇవన్నీ మీరు చక్కగా గమనించుకొని ఈ మంత్ వీలైనంత వరకు పర్టికులర్గా పదిహేనో తారీఖు నుంచి ఇరవై ఐదవ తారీఖు వరకు ఈ టెన్ డేస్ కొంచెం ఇంపార్టెంట్ పనులన్నీ ఏమైనా ఉంటే పోస్ట్ పోన్ చేసుకొని కొంచెం తర్వాత ఏమంటారు కొంచెం పేషెన్స్గా సహనంగా ఎలర్ట్ఫుల్గా ఉండాల్సిన టైం అనేది చెప్పి మనకి చెప్పుకోవచ్చు అయితే కొన్ని విషయాలు చాలా బాగుంటుంది కొన్ని రొమాన్స్ లవ్ ప్లేజర్స్ తర్వాత భార్యతో చక్కగా ఉండటం తర్వాత ఖర్చులు శుభకార్యాల గురించి ఖర్చులు పెట్టడం ఇవన్నీ జరుగుతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది ఇది మనకి ప్లానెట్ కాంబినేషన్ వల్ల ఎలా ఉంటుంది ధనస్రాసు వాళ్ళకని మనం చెప్పుకున్నాం అయితే ఇప్పుడు అయితే ఇప్పుడు మనం నక్షత్రాలు ప్రకారం కనుక చూసుకుంటే మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రాలు మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయి నక్షత్రం ప్రకారం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి రాజ్య లాభము ఎక్కువగా చూపిస్తుంది అంటే ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది పరవాసము ఫారిన్ వెళ్ళే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి ఛాలెంజెస్ ఫైనాన్షియల్ ఛాలెంజెస్ ఎక్కువగా ఉంటుంది హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది అతిగా భయపడే పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఎక్కువగా భయపడనంత అవసరం ఏం లేదు చక్కగా ఉంటుంది పూర్వాష నక్షత్రం వాళ్ళని కనుక చూసుకుంటే వీళ్ళకి దరిద్రము అతి భయము రోగము భయము ఇవి చూపిస్తూ ఉన్నది ఇంతే కాకుండా రాజ్య లాభము కూడా చూపిస్తూ ఉంటుంది అంటే వీళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది తర్వాత మనకి ఉత్తరాషాఢ నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి రాజ్య లాభము ఎక్కువగా చూపిస్తూ ఉంది దీనితో పాటు కొంచెం ఫైనాన్షియల్గా డిస్టర్బెన్స్ అతిగా భయపడేది కొంచెము హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది ఈ విషయాన్ని గమనించుకొని చక్కగా ప్లాన్ చేసుకోండి కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుందని మనం తెలుసుకోవచ్చు తర్వాత వీళ్ళకి మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి సూర్యుని వల్ల లత్తా ఉండటంతో ఈ మంత్లో వీళ్ళకి గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొంచెం మీ చుట్టూ వర్క్ చేసే ఎన్విరాన్మెంట్ని జాగ్రత్తగా పెట్టుకోండి తర్వాత ఏదైనా షార్పు పొదునైన వస్తువులు ఉంటే జాగ్రత్తగా చూసుకోండి కారు ఇలాంటి వాటికి సంబంధించిన లాంగ్ ట్రావెల్ చేయాల్సి వస్తే చక్కగా ఒకటికి రెండుసార్లు మెకానిక్ని సంప్రదించేసుకొని కార్ అంతా చెక్ చేసుకోవటము వర్క్ ఎన్విరాన్మెంట్ చాలా జాగ్రత్తగా పెట్టుకోవటం చాలా చాలా మంచిది కొంచెం జాగ్రత్తగా ఉంటే ఈ మాసం అంతా చాలా సరిపోతుందని మనం తెలుసుకోవచ్చు సో మీరు పరిహారాలు కనుక చూసుకుంటే ఈ రాశి వాళ్ళు ఫైనాన్షియల్ క్రైసిస్ ఎవరైనా కనుక ఫేస్ చేస్తూ ఉంటే వీళ్ళు కుబేరు పాశ్వత అభిషేకం కానివ్వండి లేదంటే మహాలక్ష్మి విశేష హోమం చెప్పించుకున్నా చక్కగా ఉంటుంది వీటితో పాటు వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ ఎవరైనా కనుక ఫేస్ చేస్తుంటే మృత్యుంజయ హోమం చూపించుకున్న మృత్యుంజయ జపాన్ని జపాన్ని కనుక చేయించుకున్న ఇంతే కాకుండా వీళ్ళకి ఆయుష మృత్యుంజయ అభిషేకం కానీ హోమం కానీ చేయించుకుంటే చాలా చక్కగా ఉంటుంది అతిగా ఎవరైనా కనుక భయపడుతుంటే మన్యు పాశుపతి అభిషేకం చూపించుకున్న వీటితో పాటు వీళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన గుడికి వెళ్ళినా కానీ చాలా కలిసి వస్తుంది ఇంకా ఎవరికైనా కనుక నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటే కందులను ఒక కేజీ బాబు మంగళవారం గనక ఒక సత్పురుషులకి సద్బ్రాహ్మణులు కనుక దానం చేస్తే ఆ దోషం అంతా పోయేసి చాలా పాజిటివ్ ఎనర్జీ మీలో ఉంటుందని చెప్పేసి మనం గమనించుకోవచ్చు వీలైతే ఒక్కసారి ప్రతి ఒక్కళ్ళు రుద్రాభిషేకం చేయించుకుంటే తప్పకుండా ఇంకా కనుక మీరు క్షేత్రానికి గనక వెళ్ళదలుచుకుంటే ఈ టైములో శ్రీశైలం గనక వెళ్ళి మనకి దర్శనం చేసుకుంటే చాలా చక్కగా ఉంటుందని చెప్పేసి మనం గమనించుకోవచ్చు ఈ రాశి వాళ్ళందరికీ అష్టైశ్వర్యాలు కలగాలి భోగభాగ్యాలు కలగాలి సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను